144 ఏండ్ల తర్వాత వస్తున్నటువంటి మహాకుంభమేళ అత్యంత పవిత్రం. మునక వేశారంటే నేరుగా స్వర్గానికే. ఆశ, అత్యాశ, దురాశ. ముందు నేను వెళ్ళి మునక వేయాలి, అందరికంటే ముందు నేను వెళ్ళాలి. వాళ్ళు స్వర్గానికి వెళతారేమో, నేను వెళ్ళనేమో, నాకు పుణ్యం దక్కదేమో, నేను పాపాత్ముడినవుతానేమో. స్వార్థము నుండి రకరకాల ఆలోచనలు. ఈ అవకాశాన్ని వదిలిపెట్టుకోకూడదు, ఎలాగైనా వెళ్ళాలి. అందులోనూ వసంత పంచమి ఇంకా పుణ్యప్రదం, మౌని అమావాస్య ఇంకా పుణ్యప్రదం చెప్తున్నారు గురువులు, పురోహితులు. సామాన్యుడు అప్పు చేసి సొప్పు చేసి తిప్పలు పడి పరిగెత్తుతున్నాడు. ఈ మహత్తరమైన అవకాశం మళ్ళీ దొరకదేమో, మునక వేయాలి. గంగమ్మ పారిపోతుందా, ఎగిరిపోతుందా? లేదు లేదు. గంగమ్మ ఉన్నప్పటికీ ఇది అత్యంత శుభప్రదమైన మహత్వపూర్ణమైన ముహూర్తము, పుణ్యదినము, ఈరోజే మునగాలి. ఈ రకంగా మరి ప్రచార ప్రసార సాధనాలు గోల పెడుతూ ఉంటే ధర్మగ్రంథం పేరు కూడా తెలియని సామాన్య హిందువులు కూడా పరుగులు తీస్తున్నారు. పాపం గుడిసెలో ఉన్నవాడు కూడా గుడి కూలగొడుతున్నారంటే ఏ హిందువు రాడు. గోవధ జరుగుతోంది నడి బజారులో అంటే ఎవడు రాడు. ధర్మగ్రంథాలు తగలబెడుతున్నారంటే ఎవడూ రారు. కానీ ఇది అప్పనంగా వచ్చే పుణ్యం, దీనికి మాత్రం పోటెత్తుతారు గుంపులు, మందలు, లక్షలు కాదు కోట్లు, 12 కోట్ల మంది దాకా వచ్చారట. ఇసుక వేస్తే రాలనంత జనం. అంతా స్వార్థపరులే. ఎందుకు? స్వార్థమే నేర్పిస్తున్నారు గురువులు. పరోపకారార్థం ఇదం శరీరం అని ధర్మగ్రంథాలు చెబుతున్నాయి. అది ఎవరైనా చెప్పి చేస్తేగా. పుణ్యం ముట్టగట్టుకో, పుణ్యం ముట్టగట్టుకో. పక్కవాడిని బాగు చేస్తే, పక్కవాడికి సహాయం చేస్తే పుణ్యం వస్తుంది అనే పరమార్థము మర్చిపోయారు, మర్చిపోయేలా చేశారు. నువ్వే బాగుపడాలి, నీకే దర్శనం నీకే జరగాలి, నీళ్లల్లో మునిగితే నువ్వే మునగాలి, ప్రదక్షిణం చేస్తే నువ్వే చేయాలి.
పక్కవాడిని తీసుకెళదాము, పక్కవాడికి సహాయం చేద్దాము. హిందూ సమాజం పూర్తిగా భ్రష్టు పట్టిపోయింది. పక్కింట్లో పాపం పండుగ రోజు తింటారో తినరో, ఉన్నదో లేదో ఆలోచించేవాళ్ళు లేరు. నేను, నా కుటుంబము, నా కులము, ఇంకొంచెం ఎక్కువ ఎదిగితే కులం కావాలి. కుల పిచ్చితో నాశనమవుతున్నారు. ఏ కులం ఎవరిని ఉద్ధరించింది ఏమీ లేదు. ఎవడి కష్టం వాడు పడవలసిందే, ఎవడి కుటుంబాన్ని వాడు బాగు చేసుకోవాల్సింది. కులము అనే ముళ్ళ కంపను నెత్తి మీద పెట్టుకున్నందుకు కుల సంఘానికి నువ్వు డబ్బులు కట్టాలి, కుక్కలాగా సేవలు చేయాలి, కులం పేరు చెప్పుకొని మీసాలు తిప్పుకోవాలి. అంతకుమించి ఒరిగేది ఏం లేదు. మానవుడు కూర్చున్న దగ్గర అత్యంత సులభంగా తన స్థాయిని బట్టి చేసుకునే ఆ సాధన విధి విధానాలు మహర్షులు మనకు తెలియజేశారు. చర్చిలో పోతేనే ప్రార్థన, మసీదులో పోతేనే నమాజు కాదు. ఇక్కడ నువ్వు గుడిసెలో ఉన్నా, చెట్టు కింద ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా భగవత్ చింతనం చేసుకోవచ్చు అని అన్ని రకాలుగా మనకు ధర్మ గ్రంథాలు చెబుతున్నాయి. ఒక సామాన్యుడు కూడా మోక్షం పొందవచ్చు, ఒక పండితుడు కూడా పొందవచ్చు, ఒక ధనవంతుడు మోక్షం పొందవచ్చు, ఒక పేదవాడు కూడా పొందవచ్చు, ఒక బలవంతుడు మోక్షం పొందవచ్చు, ఒక బలహీనుడు కూడా పొందవచ్చు. ఎవరు ఏ స్థాయిలో ఏం చేసి చెయ్యాలో అన్నీ మనకు ధర్మగ్రంథాలు చెబుతున్నాయి. బ్రాహ్మణుడు తన స్థాయికి తగ్గట్టు తను సాధన చేయాలి, శూద్రుడు చెయ్యవచ్చు. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది, మానవ మాతృలందరికీ అవకాశం ఉంది అని ధర్మగ్రంథాలు చెబుతున్నాయి. ఫలానా వ్యక్తికి మాత్రమే మోక్షము అని పుట్టుకతో నిర్ధారణ ఎక్కడ లేదు. కానీ ఈ వ్యాపార ధోరణి వచ్చిన తర్వాత ఫలానా రోజు మంచి రోజు, ఫలానా ముహూర్తం అత్యంత ఉత్తమం అని ఊదరబెట్టి హిందువులను నాశనం పట్టిస్తున్నారు. ఈ హిందువులు మళ్ళీ ఎప్పుడు ఎక్కడ కనిపించరండి. ఈ పుణ్యస్నానాలకు, ఈ దర్శనాలకు, ప్రదక్షిణలకు తప్పితే హిందూ సమాజానికి ఏ నష్టం జరిగినా, ఏ కష్టం వచ్చినా వీళ్ళెవ్వరూ కనిపించరు. ఎందుకంటే ఈ స్వార్థపరుల గుంపును తయారు చేసింది ఈనాడున్న గురువులు. అయ్యప్ప మహత్యం ఆహా ఓహో అని ఊదరగొట్టి లక్షల మంది ఆ శబరిమల పరిగెత్తుతున్నారు. ఇంకా షిరిడి షిరిడి అని దానివైపు తరిమారు. ఇంకా రెండు అయిపోయాయి, ఇప్పుడు అరుణాచలం అంటున్నారు.
ఈ విధంగా పక్క రాష్ట్రాలు, పక్కా దేశాలు, పక్క గుడులు, ఎక్కడో ఉన్న వాటికి పరిగెత్తితే అక్కడ మోక్షం వస్తుంది, స్వర్గం వస్తుంది, పుణ్యం వస్తుందని భ్రమల్లో ముంచి తేలుస్తున్నారు. నీవున్న ఊళ్ళోనే గుడి ఉంటుంది, నది ఉంటుంది, తీర్థం ఉంటుంది, మఠం ఉంటాడు. ఎవరో చిన్న గురువు, పెద్ద గురువు, మామూలు గురువు ఎవరో ఒకరైతే ఉండనే ఉంటారు. ఎవరు లేకపోతే పెద్ద మనుషులు మంచి చెప్పేవాళ్ళు ఎందుకు లేరు? అంతటా ఉన్నారు. ఏదో వేషం వేసుకుంటేనే వాళ్ళు మంచి వాళ్ళని కాదు కదా. మామూలుగా మనతో పాటు ఉంటూనే మంచి మార్గంలో నడిచేవాళ్ళు, మంచి చెప్పేవాళ్ళు బోలెడు మంది ఉన్నారు. వాళ్ళు కాషాయం వేసుకోకపోవచ్చు, ఏదో ప్రత్యేకమైన డ్రెస్సు వేసుకోకపోవచ్చు. ఇది గుర్తించకుండా, తెలుసుకోకుండా సామాన్యుడు, అసామాన్యుడు అందరూ కూడా గొర్రెల మందలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. క్రమశిక్షణ లేదు, సమయపాలన లేదు, వివేకము లేదు. గొర్రెల మంద కంటే కూడా అధ్వానంగా తయారైపోయారు. ఈ తోసుకోవడం ఎందుకోసం అసలు? గంగమ్మ ఎక్కడికి పరిగెత్తుతుంది? ప్రత్యేకంగా ఆ ముహూర్తంలో దివ్యమైనటువంటి శక్తులు వస్తాయి. వచ్చి మీ జీవితాలు ఏం బాగుపడ్డాయి? ఆ మునిగిన రాజకీయ నాయకులు ఎంతమంది వచ్చి మునుగుతున్నారు. వాళ్ళ బుద్ధి బాగుపడితే అందరూ బాగుపడ్డట్టే. వాళ్ళను ఏ గంగ కూడా శుద్ధి చేయలేదు అసలు నన్ను అడిగితే. చెప్పేదొకటి, చేసేదొకటి. ఈ పార్టీ ఆ పార్టీ ఏం కాదండి, అన్ని పార్టీల వాళ్ళు కుడి ఎడమ తేడాగా అంతకే ఉన్నారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వ్యభిచారము సాగుతూనే ఉంది, దొంగతనాలు సాగుతూనే ఉన్నాయి, చెరసాలలు నిండుతూనే ఉన్నాయి, కోర్టులు నడుస్తూనే ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి పాపాలన్నీ చేసి నీటిలో మునిగితే శరీరాన్ని శుద్ధి చేయగలుగుతుంది నీరు. ఆత్మశుద్ధి మనశ్శుద్ధి కావాలంటే సత్సంగం కావాలి, ధ్యానం కావాలి, ఆత్మచింతన కావాలి. ఇవన్నీ లేకుండా నీళ్లల్లో మునిగేసి మేము చేసిన పాపాలు కడిగేసుకుంటామంటే క్రైస్తవులు చేస్తున్నట్లే అవుతుంది. క్రైస్తవుల సిద్ధాంతం ఏమిటంటే పాపక్షమాపణ, యేసును రక్షకుడిగా అంగీకరిస్తే మీ పాపాలన్నీ మాఫీ. ఇది వాళ్ళ సిద్ధాంతం. కానీ హిందువుల సిద్ధాంతం అది కాదు. చేసిన పాపం చతుర్దశ భువనాలు పోయినా వెంటబడుతుంది, అనుభవించక తప్పదు. అవశ్యమేవ భోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. చేసిన పుణ్యము కానీ పాపము కానీ అనుభవించకుండా పోదు. ఏది చేసినా అది ఉపశమనానికే తప్ప మౌలికంగా దాన్ని దూరం చేసుకోలేం. రాముడికి తప్పలేదు, కృష్ణుడికి తప్పలేదు, మహాపురుషులకే తప్పలేదు, మహర్షులకే తప్పలేదు. కనుక ఏదో మునక వేయగానే మాకు దివ్యశక్తులు వస్తాయని సాధువులు అనేవాళ్ళు భ్రమ పెట్టడం అనేది చాలా పొరపాటు. అసలు ప్రజల్లోపల మంచి ఆలోచనలు, మంచి విచారాలు పెంపొందించాలి, సదుపదేశాలు చేయాలి. ఒక సత్సంగం జరుగుతుందంటే, సత్కార్యం జరుగుతుందంటే జనమంతా పరిగెత్తుకుని రావాలి. ఎప్పుడొస్తారు? ప్రజలకు అటువంటి ఆలోచన విధానం అందించినప్పుడు. ఇలాంటి చెత్త ఆలోచన విధానం అందిస్తే మరి ఇలాంటి వాటికే పోటెత్తుతారు, అనేక అనర్థాలు జరుగుతాయి. కాబట్టి దయచేసి మీరు ఏది ధర్మగ్రంథం అనుకుంటున్నారో, అది రామాయణమా, భారతమా, భగవద్గీత, ఏదైనా సరే సరిగ్గా చదవండి, శ్రద్ధగా చదవండి, స్వయంగా చదవండి, ధర్మము తప్పకుండా తెలుస్తుంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటున్నారు. రాముడు సాక్షాత్ ధర్మస్వరూపుడు అని రామాయణం చెబుతోంది, రాముని జీవితమే చెప్తుంది. అటువంటి రామాయణం ఒక్కటి సరిగ్గా అర్థం చేసుకున్న జీవితాలు మారిపోతాయి, కుటుంబాలు మారిపోతాయి, వ్యక్తులు మహాపురుషులు అవుతారు. కానీ నామకార్థం నోటికి మాత్రమే జై శ్రీరామ్ జై శ్రీరామ్, ఆచరణలో ఎక్కడ మద్యపానం చేస్తున్నారు, మాంసాహారం తింటున్నారు, వ్యభిచారాలు చేస్తున్నారు, జై శ్రీరామ్ అంటున్నారు. కనుక మన నడవడికను దిద్దుకోవడానికి జై శ్రీరామ్, ఎదుటి వ్యక్తికి మార్గదర్శనం చేయడానికి జై శ్రీరామ్. రాముడు ఒక దిక్సూచి, ఒక దీపస్తంభం, మనల్ని దిద్దుకోవడానికి ఒక అద్దంలాగా. అందుకే మర్యాద పురుషోత్తముడు. ఆ పురుషోత్తముడు అనే అద్దంలో చూసుకొని నీ నడవడికను దిద్దుకో. మహాపురుషులు ఎంతమంది పుట్టారో ఈ దేశంలో లెక్కలేదు, చెప్పలేము అసలు. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. మళ్ళీ మాస్ అందుకే సరిగ్గా చూస్తే, చదివితే, తెలుసుకుంటే రామాయణం సరిపోతుంది, భారతం సరిపోతుంది, భగవద్గీత సరిపోతుంది. సరే, ఇవన్నీ చదివే ఓపిక లేదు, కనీసం గాయత్రి మంత్రం అది సరిగ్గా మీరు చదివినా అర్థం తెలుసుకొని అనుసరించినా జీవితం సరిపోతుంది. అంతకంటే ఓపిక లేకపోతే ఓంకారం ఒక్కటి స్మరించుకున్నా సరిపోతుంది కదా. కూర్చున్న దగ్గర ఓపిక లేదు, ఎక్కడికో పరుగులు తీస్తున్నారు కుటుంబాలతో సహా వాహనాలు తీసుకొని వెళ్ళండి, ప్రపంచం తిరగండి, పుణ్య ప్రదేశాలు, పుణ్య నదులను చూడండి. కానీ ఫలానా రోజు చూస్తే పుణ్యం వస్తుంది, వేరే రోజు చూస్తేనో వెళితేనో పుణ్యం రాదు అనే ఈ భ్రమజాలం నుంచి బయటపడండి. ఎప్పుడైనా పుణ్యమే. సూర్య నమస్కారం అంటారు. ఈరోజు నమస్కారం చేస్తే పుణ్యం, ఈరోజు సూర్యుడు మంచి సూర్యుడు, రేపు చెడ్డ సూర్యుడు, ఎల్లుండి ఇంకా చెడ్డ సూర్యుడు, ఆ తర్వాత ఇంకా మంచి సూర్యుడు ఉంటుందా ఇక్కడ? ప్రతిరోజు సూర్యుడు, సూర్య దర్శనము, సూర్యుని యొక్క కాంతి మంచి చేయడానికే ఉన్నాయి. ఆ వెలుగులో నువ్వు చెడు చేస్తే దానికి సూర్యుడికి సంబంధం ఏముంది? దయచేసి ఆలోచించండి హిందువులారా. ఇప్పటికీ ఆలోచించకుండా మనం సర్వనాశనం అయ్యాం. ఇప్పటికైనా కొంచెం మీ కుటుంబాల గురించి, మీ గురించి, మీ ఉద్యోగాల గురించి, మీ డబ్బు గురించి ఎంత ఆలోచిస్తున్నారో అందులో 1% ధర్మం గురించి నిజాయితీగా ఆలోచించండి. భగవంతుడే మీకు దారి చూపిస్తాడు. పుస్తకాలు చదవాల్సిన పని కూడా లేదు నన్ను అడిగితే. నిజాయితీగా ఉండండి ధర్మం విషయంలో. జీవితంలో మీరు నిజాయితీగా ఉంటే ధర్మము సహజంగానే స్ఫురిస్తుంది. చెప్పేదొకటి, చేసేదొకటి, ఆలోచించేది ఒకటైనప్పుడు అధర్మం, అదే అధర్మం. కాబట్టి ఎక్కడో ఏదో ఉందని చెప్పి ఇబ్బంది పడకండి, నష్టపోకండి, ఇతరులను ఇబ్బంది పెట్టకండి. గుడిలో అమ్మవారికి పట్టు చీర పెడుతున్నారు, ఇంట్లో అమ్మకు మాత్రం అన్నం పెట్టడం లేదు. ఇదే హిందుత్వమా? అమ్మవారు ప్రతి మహిళలో అమ్మవారు ఉన్నారని తెలుసుకో. అదే నిజమైన తత్వము, నిజమైన దర్శనం. గుడిలో వెళ్ళి కాసేపు అరగంట సేపు కూర్చొని అదే అమ్మవారు, అంతకు మించి లేదు అనుకోవడమే స్వార్థము, సంకుచితత్వము, అదే బంధము, అదే అనర్థం కూడా. విశాలమైన దృష్టిని పెంచుకోండి.